శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని ప్రజావైద్యుడు, పేద ప్రజల వైద్య సేవకుడు, senior doctor doctor N Prabhakar Naidu జన్మదినం సందర్భంగా కావలి పట్టణంలోని డాక్టర్ ప్రభాకర్ నాయుడు హాస్పిటల్ నందు డాక్టర్ ప్రభాకర్ నాయుడు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొని డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు వైద్య వృత్తిలో బడుగు బలహీన పేద ప్రజలకు ఉచితంగా వైద్య సేవలు అందించి డాక్టర్లకే ఆదర్శప్రాయంగా డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు వైద్య రంగంలో పేద ప్రజలకు అందించిన వైద్య సేవలను గుర్తు చేస్తూ డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు గారికి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కటింగ్లో పాల్గొని వృత్తిని దైవంగా పేద ప్రజలకు సేవ చేయటంలో వైద్యపరంగా ఎంతో సంతోషంగా ఉందని, ఇటువంటి డాక్టర్లు డాక్టర్ వృత్తికి డాక్టర్లకు ఆదర్శప్రాయమని కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు వైద్య రంగంలో పేద ప్రజలకు వైద్య సేవలు అందించటాన్ని గుర్తు చేస్తూ అభినందించారు. పై కార్యక్రమంలో డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు కుటుంబ సభ్యులు, వైద్యులు మరియు హాస్పిటల్ సిబ్బంది, తెలుగుదేశం పార్టీ నాయకులు, డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు అభిమానులు పాల్గొన్నారు.
ఎనిమిదో జన్మదిన సందర్భంగా మన ప్రియతమ నాయకులు, పెద్దలు, గౌరవనీయులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఈ రోజు వచ్చి వారికి పుష్పగుచ్చం ఇచ్చి ఘనంగా సత్కరిస్తున్నారు. వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ప్రేమపూర్వక అభినందనలు.
ఏమ్మా నమస్కారం తల్లి, అందరూ నమస్కారం. బాగున్నారా? ఓకే, నమస్కారం, నమస్కారం, అందరికీ నమస్కారం. ఏమా బాగున్నావా? ఏమా బాగున్నావా? అమ్మా నమస్కారం అమ్మా.
అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
Happy birthday to you doctor గారు.
నాకంటే బాగా పాడగలవా?
ఈనాటి యువకులు, సేవా తత్పరులు నిరంతరం కావలి ప్రజల మీద, పేద బడుగు బలహీన వర్గాల పేదల మీద ఎనలేని ప్రేమను చూపిస్తున్నటువంటి నా గురుతరులు, ఎప్పుడు నా శ్రేయస్సు కోసం ఎప్పుడు కూడా కాంక్షించే వ్యక్తి, ఎప్పుడు నేను బాగుండాలని దీవించే వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారి జన్మదిన సందర్భంగా, ఎందుకంటే ఆయన యువకుడిని ఎందుకన్నామంటే ఈరోజు కూడా తన జీవితాన్ని హాస్పిటల్కి అంకితం చేస్తూ నిరంతరం కూడా తన ఓపిక ఉన్నంత వరకు రేత్రైనా కూడా పేదలు వచ్చారంటే వాళ్ళ హక్కును చేర్చుకున్నటువంటి వ్యక్తి ఒక అందరికీ ఉండదు. ఒక నానుడు ఉంది, పూచిన ప్రతి పువ్వు దేవుని పాదాలకు తాకదు, ఏ కొద్ది పూలకు అదృష్టం ఉంటుంది దేవుణ్ణి తాకే అదృష్టం అని. ఈరోజు దేవుడు అంటే ఎవరంటే డాక్టర్, వైద్యుడు. వైద్య వృత్తిలో ఈరోజు ఎంతో మందికి ప్రాణాలని దారపోసిన వ్యక్తి ప్రభాకర్ నాయుడు గారు. కావలిలో మనకు ఒక బీపీ బీపీఎస్ సెంటర్ ఉంది, కావలిలో ఒక జేబీ కాలేజ్ ఉంది. ఇవన్నీ ఎంత ఐకానో ప్రభాకర్ నాయుడు డాక్టర్ ఉన్నాడంటే అంత ఐకాన్, అంత పేరు ప్రఖ్యాతి గల వ్యక్తి. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి మన కావలికి డాక్టర్గా వచ్చి మన కావలిని హక్కును చేర్చుకుని ఒకవైపున ప్రజా జీవితాన్ని, ఇంకో వైపున డాక్టర్ వృత్తిని రెండింటిని అవలోలకగా పేదవాళ్ళ కోసం ఎప్పుడు తన డోర్లు తెరిచి ఉంటూ ఇంటిని వైద్యశాలగా మార్చుకుని నిరంతరం పేదల కోసం పరితపిస్తూ తనకున్న ఆస్తులు కరిగిపోతున్నా, కర్పూరంలో అరిగిపోతున్నా తన జీవితాన్ని అంతటి కావలికి అంకితం చేసిన మహోన్నతుడు వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు. అందుకే మన అందరం కూడా వారి ఆశీర్వచనం కోసం ఎదురు చూడాలి, వారి ఆలోచనల మేరకు మనం నడవాలి. ఒక మనిషి పరిపూర్ణత రావైనటువంటి వ్యక్తిగా అందరూ కారు. పుట్టిన ప్రతి మనిషి ఏదో ఒక రోజు గిట్టిపోతాడు. కానీ పోయే లోపల నాలుగు లక్షణాలను అలవర్చుకున్న వ్యక్తే పరిపూర్ణమైనటువంటి ఉత్తమమైనటువంటి వ్యక్తిగా సమాజంలో ఉంటుంది. ఆ నాలుగు రకాలైన లక్షణాలను పుణికిపుచ్చుకున్నటువంటి ప్రభాకర్ నాయుడు గారు అందరికీ రోల్ మోడల్. ఆయన ఫ్యామిలీ పరంగా, ప్రొఫెషన్ పరంగా, సోషల్ పరంగా, రిలీజియస్ పరంగా నాలుగు రకాలైనటువంటి విధి విధానాలతో అలవరుచుకుని నాలుగుట్లోనూ తన సక్సెస్ అయినటువంటి మహోన్నత వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు.
ఈరోజు వారి బిడ్డల్ని డాక్టర్లు చేశారు. డాక్టర్లతో పాటు ఒక ఆణిముత్యాలుగా వాళ్ళు వెలుగొందుతున్నారు. క్రమశిక్షణకు మారుపేరుగా పిల్లల్ని పెంచారు. ఈరోజు వాళ్ళ సతీమణి చనిపోతే ఆమె పేరు మీద ఈరోజు శ్మశాన వాటికలో ఒక దాన్ని ఏర్పాటు చేసి రోజు గంట సేపు ఆడకెళ్ళి సేద తీరినటువంటి వ్యక్తి ఈ దేశంలో ఎవరున్నా ఉన్నారు అంటే అది ఒక్క ప్రభాకర్ నాయుడు గారు. తల్లులు ఇచ్చిన ఆస్తులు, తండ్రులు ఇచ్చిన ఆస్తులు, భార్య ద్వారా సంక్రమించిన ఆస్తులు అనుభవించుకుంటున్నారు తప్ప భార్య చనిపోయినప్పటికీ కూడా ఆ జ్ఞాపకార్థం రోజు వాళ్ళని స్మరించుకుంటూ ఉన్నటువంటి మహోన్నమైన భావం కలిగిన వ్యక్తి, ఒక విశాల హృదయం కలిగిన వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు. ఆ విధంగా ఫ్యామిలీ పరంగా ఆయన సక్సెస్ ప్రొఫెషన్ చెప్పబల్ల దాదాపు నలభై వేల పైచిలుకు ఆపరేషన్లు చేశాడు. సరే లక్ష అంట, లక్ష పైచిలుకు ఆపరేషన్లు చేశారు. ఈ రోజున ఉన్నటువంటి వైద్యంలో డయాగ్నోసిస్ అనేది ఒక పెద్ద పరిస్థితులు ఏర్పడ్డాయి. డాక్టర్ అనేవాడు ఎంత చదువుకున్నప్పటికీ కూడా యంత్రాల మీద ఆధారపడాలి, లేదంటే టెస్టుల మీద ఆధారపడే డిసిషన్ తీసుకునేటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మన కళ్ళుని, మన నాలుకని, మన శరీర స్పర్శను చూసి ఫలానా జబ్బు ఉంది, మీరు ఇమీడియట్ ఇది నా వల్ల అయితే అవుతుంది, మీరు ఎక్కడికి పోవలేదు, లేదంటే immediate so and so doctor దగ్గర పొమ్మని ఆయనే డయాగ్నోసిస్ చేయగలిగినటువంటి వ్యక్తి డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు.